అందరికీ నమస్కారం. మరి భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ తేలి సత్యనారాయణమూర్తి గారు మరియు నిర్మల దంపతుల కుమారుడు గారు అయినటువంటి చిరంజీవి మరి సుబ్రహ్మణ్య వెంకట సారీ తేలి వెంకట సుబ్రహ్మణ్య శశాంక్ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి లాస్ట్ ఇయర్ కూడా బాబు పేరు మీద మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం వెంకట సుబ్రహ్మణ్య శశాంక్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి మనందరం ఆయుష్ కూడా పోసుకుని ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మరి ప్రతి సంవత్సరం ఆ బాబు పేరు మీద ఇటువంటి వేడుకలు జరగాలని మనసారా కోరుకుందాం అమ్మా. మరి ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారి తల్లిదండ్రులు అయినటువంటి సత్యనారాయణమూర్తి గారు, నిర్మల దంపతులు మన దగ్గర ఇచ్చేశారు. మరి వారిని కూడా మీరు ఆశీర్వదిస్తూ మరి ఈరోజు అన్నదాత అయినటువంటి శశాంక్ని గుర్తు చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.